రాఖీ పౌర్ణమి నాడు ధరించే రాఖీకి మూడు పోగులు ఉంటాయి కదా, ఆ మూడు పోగుల యొక్క ప్రత్యేకత ఏమిటి?
రాఖీ పౌర్ణిమ నాడు ధరించేటటువంటి రాఖీకి 3 పోగులు ఉండాలి, 5 పోగులు ఉండాలి, 7, 9 మనం నిర్ణయించుకున్నవే అవుతున్నాయి. యజ్ఞోపవీతానికి 3 దారాలు ఉంటాయి. ఈ 3 మనం నిర్వహించేటటువంటి ధర్మాలకు ప్రతీకలు, ధర్మార్థకామాదులకు ప్రతీకలు, మనలో ఉండేటటువంటి సాత్విక రాజస తామసిక లక్షణాలకు ప్రతీకలు. అలాగే భౌతికంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు, ఇలా సృష్టి స్థితి లయాలకు, పూర్వజన్మ ప్రస్తుత జన్మ భవిష్యత్ జన్మలకు, ఇలా త్రివిధాలుగా ఉండే అన్నింటికీ కూడా ప్రతీకాత్మకంగా యజ్ఞోపవీతంలో ఉండే 3 వరుసల దారాన్ని సూచిస్తూ ఉంటారు. ఇక రాఖీ రక్షకు సంబంధించి 3 వరుసల దారం అనే నియమం అంటూ ఏదీ లేదు. మనమే యథాశక్తి సరి సంఖ్యలో కాకుండా బేసి సంఖ్యలో తెల్లని దారాన్ని వరుసలుగా చేసి పసుపు అలది ఆ పసుపు దారానికి పసుపు కొమ్మ కానీ, మామిడి కొమ్మ కానీ, మల్లె పుష్పం కానీ, ఏదైనా ఒక పుష్పం కానీ ముడివేసి దానిని రక్షగా ధరింపజేస్తే శాస్త్రీయంగా, ధర్మబద్ధంగా, ఒక ప్రమాణపూర్వకంగా రక్ష ధరింపజేసిన వాళ్ళం అవుతాం. ఇది విశేషం.